మీ పేరు?
నా పేరు ముల్లెటి శివ సత్యనారాయణ అండి.
ఏం చేస్తుంటారు?
నేను కార్పెంటర్ చేస్తాను.
ఓకే. ఏ నియోజకవర్గం ఇది?
మాది కోనసీమ, అంబేద్కర్ కోనసీమ నియోజకవర్గం, మండపేట అండి.
మండపేట. ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా!
అవునండి.
మండపేట నియోజకవర్గం చలి ఏ పార్టీ గెలవబోతుంది?
ఇంక వైఎస్ఆర్సీపీ అండి. తోట త్రిమూర్తులు గారు కంపల్సరీ ఆయనే విన్ అవుతారు.
ఓకే. హ్మ్. ఎమ్మెల్సీగా ఉండి తోట త్రిమూర్తులు గారు ఏ పనులు చేశారు మీ ఊరికి?
ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే ఆయన కుల మతాలకు అతీతంగా అర్హుడు అన్న ప్రతి ఒక్కడికే పనిచేసుకుంటూ వెళ్ళాడు. గత ప్రభుత్వాల్లాగా మనుషులు చూసి గుంపులను చూసి కాకుండా ప్రతి ఒక్కడు అర్హుడైనోడికి, చిన్నోడికి పెద్దోడు కూడా చేసుకుంటూ వెళ్ళాడు. ఎమ్మెల్సీ కింద అంత చేశాడు అంటే ఆయన ఖచ్చితంగా ఎమ్మెల్యే అయితే ఇంకా మేము ఎక్కువ పనులు చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. కంపల్సరీ ఆయనే విన్ అవుతారు.
మీ ఊరికి ఏమేం పనులు చేశారు?
ఒక పని ఏముందండి, మొత్తం అన్ని రకాలుగా రోడ్లు వేయించారు. అన్ని రకాలుగా ఈ పేదవాడికి ఏది అవసరమో ప్రతిదీ చేశారు ఆయన.
హ్మ్.
ఇంకా అది ఇది అని ఏమి లేదండి, అన్నీ టోటల్గా 100కి 100% చేశారు కంపల్సరీ. మాకైతే మాత్రం ఈ కమ్యూనిటీ హాల్ కింద ఈ సైట్ ఇచ్చారండి, 3 సెంట్లు ఈ సైట్ అండి.
ఏది ఈ సైటా? ఓకే.
మేము శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం మారేడుపాక మాది.
అచ్చా!
మేము బ్రహ్మాలం. ఈ కమ్యూనిటీలో ఒక 70-80 కుటుంబాలు మావి ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఈ ఇన్ని ప్రభుత్వాల్లో ఎప్పుడూ కూడా గుర్తించింది లేదు. ఈ పక్కన బ్రహ్మాలు ఉన్నారన్న ఊసే లేదు.
అచ్చా!
కానీ ఫస్ట్ టైం ఈయన వచ్చిన తర్వాత పరిస్థితి ఇదని చెప్పగానే వెంటనే మీకు ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే మీరు అందరూ అక్కడ ఉండడానికి, మాట్లాడుకోవడానికి సంక్షేమ పథకాలు మేము ఇస్తున్నాం, మీరు తీసుకోండి అని 3 సెంట్లు సైట్ మాకు ఇచ్చారు. నెక్స్ట్ ఆయన ఎమ్మెల్యే అయ్యాక కూడా దానికి తగిన ఫండ్ ఇస్తారని, మాకు అన్ని రకాలు ఉపయోగపడతారని మేము ఆశిస్తున్నాం.